Hi friends, welcome to Telangana TET and DSC social content classes. So 2025-26 books ప్రకారం ఈ వీడియోస్ అన్ని మళ్ళీ చేస్తున్నాను. సో ఈ లెసన్లో చేంజెస్ వచ్చాయి. సో ఈ లెసన్లో ఇచ్చిన మ్యాప్లో చేంజెస్ ఇవ్వడం జరిగింది. డిస్ట్రిక్ట్స్ అనేవి ఇక్కడ అప్డేట్ చేయడం జరిగింది. సో ఈ వీడియో చూసి ఈ మార్పులన్నీ చేంజ్ చేసుకోండి. సో ఎవరికైనా ఈ కోర్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో శశి academy App link ఉంటుంది. యాప్ ఇన్స్టాల్ చేసి స్టోర్లోకి వెళ్తే మీకు కోర్సెస్ కనబడతాయి. సో 5th to inter అనే కోర్స్ 2 years వ్యాలిడిటీతో ఉంటుంది. సో పూర్తిగా కలర్ఫుల్గా ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే మీరు ఫోకస్ చేయాల్సి ఉంటుందో అక్కడ రెడ్ కలర్లో ఇవ్వడం జరిగింది. సో చాలా వరకు మీకు ఈజీగా గుర్తుంటుంది. సో ఈ విధంగా నేను వీడియోస్ కంప్లీట్ కాగానే వన్ లైనర్ రూపంలో, అదేవిధంగా టేబుల్స్ రూపంలో మళ్ళీ అప్డేట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. సో చూద్దాం, ఈ లెసన్ ఒక్క పాయింట్ కూడా మిస్ కాకుండా చూద్దాం. ఆహార సేకరణ నుండి ఆహార ఉత్పత్తి వరకు ఆది మానవులు, తెలంగాణలోని రాతి చిత్రకళా స్థావరాలు, ఆసిఫాబాద్. సో ఇవన్నీ కూడా రాతి చిత్రకళా స్థావరాలు. సో అవి ఉన్న జిల్లాలు ఇవి. ఆసిఫాబాద్, కొమురంభీం ఆసిఫాబాద్, రామగుండం, పెద్దపల్లి, పాండవులగుట్ట, జయశంకర్ భూపాలపల్లి, రేగొండ, బోడిగపల్లి, వర్గల్, సిద్దిపేట, రేకొండ, కామారెడ్డి, ఎడ్తనూర్, సంగారెడ్డి, కోకాపేట్, దొంగలగట్టు, రంగారెడ్డి, దూపడుగట్టు, మహబూబ్ నగర్, దుర్గం, నాగర్ కర్నూల్, జూపల్లి, నల్గొండ, రామచంద్రాపురం, ఖమ్మం. సో ఇక్కడ గుర్తుపెట్టుకోండి, రేగొండ అనేది సిద్దిపేటలో ఉంది, రేకొండ అనేది కామారెడ్డిలో ఉంది. ఆహార సేకరణ, వేట. కొన్ని వేల సంవత్సరాల క్రితం మానవులు అడవుల్లో ప్రకృతి సిద్ధంగా దొరికే ఫలాలు, పుష్పాలు, తేనె, గింజలు, దుంపలు, వేర్లని సేకరించేవారు. వాటితో పాటు పక్షుల్ని, జంతువుల్ని వేటాడుతూ జీవనాన్ని గడిపేవారు. అయితే వారికి పంటలు పండించడం, జంతువులను మచ్చిక చేసుకోవడం తెలియదు. వేటాడడానికి ఆ ప్రాంతంలో సంచరించే జంతువుల యొక్క అలవాట్లు, జీవన విధానం గురించి వేటగాళ్ళు తెలుసుకునేవారు. నీటి కొరకు జంతువులు ఏ ప్రాంతానికి వస్తున్నాయో గమనించేవారు. ఆ జంతువులు ప్రమాదకరమైనవా కావా అనే విషయాన్ని వాటి యొక్క శరీర భాగాల ఉపయోగాల్ని తెలుసుకునేవారు. ఆది మానవులు ఈ విషయాలన్నీ కూడా వారి పూర్వీకుల ద్వారా తెలుసుకొని తమ సంతతికి తెలియజేసేవారు. రాతి పనిముట్లు. ఆది మానవులు రాళ్ళు, ఎముకలు, కొయ్యతో చేసిన పనిముట్లని ఉపయోగించేవారు. పెద్ద రాళ్లను జాగ్రత్తగా వేరొక రాయితో కొట్టి నునుపుగా పదునుగా చేసే పనిముట్లను నునుపుగా పదునుగా చేసి పనిముట్లను తయారు చేసుకునేవారు. ఈ పెద్ద రాతి పనిముట్లని మాంసం కోయడానికి, భూమిలో నుండి దుంపలను తవ్వడానికి, జంతువుల్ని వేటాడడానికి ఉపయోగించేవారు పెద్ద రాతి పనిముట్లను.
కొన్ని వేల సంవత్సరాల తర్వాత వారు ముడి రాతి నుండి నునుపుగా అనువుగా ఉండేలా చిన్న రాతి పనిముట్లను తయారు చేయడం మొదలుపెట్టారు. ఇలాంటి పనిముట్లను సూక్ష్మ రాతి పరికరాలు అని అనేవారు. సూక్ష్మ రాతి పరికరాలు అనేవారు. వీటికి కొయ్య లేదా ఎముక పిడిని బిగించి వాటిని కత్తులు, బాణాలు, కొడవళ్ళలాగా ఉపయోగించేవారు. ఈ పరికరాలు నేలలో గోతుల్ని తవ్వడానికి, చెట్లను నరకడానికి, బెరడు తీయడానికి, జంతువుల యొక్క చర్మం తీయడానికి, వాటిని శుభ్రం చేసి దుస్తులుగా కుట్టుకోవడానికి, మాంసం, ఎముకల్ని కోయడానికి, వేర్లు, పండ్లు కోయడానికి, జంతువుల్ని వేటాడడానికి ఇవన్నీ కూడా ఉపయోగపడేవి సూక్ష్మ రాతి పరికరాలు. నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్లో పెద్ద మొత్తంలో పురాతన పనిముట్లు బయల్పడ్డాయి. రాతి పలకల నుండి తయారు చేసిన పనిముట్లు కూడా అమ్రాబాద్లో బయటపడ్డాయి. నల్గొండ జిల్లా ఏలేశ్వరంలో రాతి నుండి చెక్కిన బ్లేడ్లు బయల్పడ్డాయి. ఆదిలాబాద్ జిల్లా ఘనపూర్లో సూక్ష్మ రాతి పరికరాలు బయల్పడ్డాయి. సో బయటపడ్డ ఆదిమానవుల పరికరాలు పురాతన రాతి పనిముట్లు, రాతి పలకల నుండి తయారు చేసిన పనిముట్లు ఆమ్రాబాద్, నాగర్ కర్నూల్, రాతి నుండి చెక్కిన బ్లేడ్లు ఏలేశ్వరం, నల్గొండ, సూక్ష్మ రాతి పరికరాలు ఘనపూర్, ఆదిలాబాద్లో బయల్పడ్డాయి. ఆనాటి రాతి పనిముట్లు లభ్యం అయిన ప్రాంతాల ద్వారా రాతి పనిముట్లను అధ్యయనం చేయడం ద్వారా ఆదిమానవుల యొక్క జీవన విధానాల గురించి తెలుసుకోగలం. నిప్పుని కనుక్కోవడంతో ఆదిమానవుల జీవితంలో ఒక గొప్ప మార్పు చోటు చేసుకుంది. బహుశా వారు రెండు రాళ్ల మధ్య లేదా ఎండు పుల్లల మధ్య రాపిడి చేసి నిప్పుని పుట్టించి ఉంటారు. వారు ఆహారంగా తీసుకునే పచ్చి మాంసాన్ని ఆ నిప్పుతో కాల్చి తినడానికి వీలు పడింది. వండుకొని తినే ఆహారానికి ఇది నాంది పలికింది. వారు నిప్పుని అనేక రకాలుగా ఉపయోగించుకునేవారు. క్రూర మృగాల్ని తరిమివేయడానికి, గుహల్లో వెలుగు నింపడానికి ఉపయోగించేవారు. చెక్కని గట్టిపరిచి ఉపయోగించడానికి దానిని నిప్పుపై వేడి చేసేవారు. సంచార జీవనం. ఆది మానవులు చిన్న చిన్న గుంపులుగా గుహలలో, చెట్లు లేదా రాళ్ల నీడలో నివసించేవారు. ఇళ్లను నిర్మించుకునేవారు కాదు. ఆది మానవులు ఇళ్లను నిర్మించుకునేవారు కాదు. చిన్న చిన్న గుంపులుగా, గుర్తుపెట్టుకోండి, చిన్న చిన్న గుంపులుగా గుహల్లో, చెట్లు లేదా రాళ్ల నీడలో నివసించేవారు ఆది మానవులు. ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి పోతూ సంచార జీవనాన్ని గడిపేవారు. ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి నిరంతరం సంచరించే వారిని సంచార జీవులు అంటారు. పాండవుల గుట్ట రేగొండ, జయశంకర్ జిల్లాలో ఉంది. సో పాండవుల గుట్ట గుహలో ఆదిమానవులు చిత్రించిన చిత్రాలు బయటపడ్డాయి. చిత్రకళ. వివిధ ప్రాంతాల్లోని గుహల గోడలపై, రాతి స్థావరాలపై ఆదిమానవులు జంతువులని వారు వేటాడే సంఘటనల్ని చిత్రించారు. వారు కొన్ని రకాల రంగురాళ్ళని పిండి చేసి జంతువుల కొవ్వుని కలిపి చిత్రాలు వేయడానికి అవసరమైన రంగుల్ని తయారు చేసుకునేవారు. చిత్రించడానికి వెదురు కుంచెల్ని ఉపయోగించేవారు. బహుశా వారు ఇలా చిత్రించడానికి మతపరమైన ప్రాముఖ్యత ఉండి ఉండవచ్చు. తెలంగాణలో రాతి యుగపు స్థావరాలు. తొలి రాతి యుగానికి చెందిన పూర్వ చారిత్రక కాలం నాటి మానవులు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో నివసించారు. వారు తయారు చేసిన రాతి పనిముట్లు దాదాపు రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో బయటపడ్డాయి. తెలంగాణలో రాతి పనిముట్లు బయలుపడ్డ ప్రదేశాలు: సో ములుగు ఎక్కల, నాగర్ కర్నూలు అమ్రాబాద్, నల్గొండ ఏలేశ్వరం, పెద్దపల్లి రామగుండం, ఆదిలాబాద్ ఉట్నూర్, నిజామాబాద్ ఆర్మూర్, సంగారెడ్డి మంజీరాలోయ, భద్రాద్రిలో చెర్ల. సో టెక్స్ట్ బుక్లో బాక్స్లో ఇచ్చిన ఐటమ్ ఇది. తొలి రాతి యుగానికి చెందిన పూర్వ చారిత్రక కాలం నాటి మానవులు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో నివసించారు. వారు తయారు చేసిన రాతి పనిముట్లు దాదాపు రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో బయటపడ్డాయి. సో అందులో కొన్ని ప్రదేశాలు ఇచ్చారు. సో ప్రదేశం అది ఉన్న జిల్లా. సో ములుగు జిల్లాలో ఎక్కల, నాగర్ కర్నూల్లో అమ్రాబాద్, నల్గొండలో ఏలేశ్వరం, పెద్దపల్లిలో రామగుండం, ఆదిలాబాద్లో ఉట్నూర్, నిజామాబాద్లో ఆర్మూర్, సంగారెడ్డిలో మంజీరాలోయ, భద్రాద్రిలో చెర్ల. సూక్ష్మరాతి రాతి చిత్రకళ స్థావరాలు. పూర్వ చారిత్రక కాలం నాటి తెలంగాణ ప్రజలు పెద్ద సంఖ్యలో వారి సూక్ష్మరాతి పరికరాల్ని, చిత్రాల్ని ఇక్కడ వదిలి వెళ్లారు. ఇలాంటి చిత్రాలు జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని రేగొండ మండలంలోని తిరుమలగిరి గ్రామంలోని పాండవుల గుట్టలో గల రాతి గుహల గోడలపై కనుగొనబడ్డాయి. సో అంతకుముందు బుక్లో ఇక్కడ వరంగల్ ఇచ్చారు, గుర్తుపెట్టుకోండి. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని రేగొండ మండలంలో తిరుమలగిరి గ్రామంలో పాండవుల గుట్టలో గల రాతి గుహల గోడలపై ఈ ఆదిమానవులు చిత్రించిన చిత్రాలు బయలుపడ్డాయి. గుర్తుపెట్టుకోండి, పూర్వ చారిత్రక కాలం నాటి తెలంగాణ ప్రజలు సూక్ష్మరాతి పరికరాలు, చిత్రాల్ని ఇక్కడ వదిలి వెళ్ళారు. సో అవి జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని రేగొండ మండలంలో తిరుమలగిరి గ్రామంలో పాండవుల గుట్టలో గల రాతి గుహల గోడలపై కనుగొనబడ్డాయి. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం రామచంద్రపురంలో గల నీలాద్రి గుట్టల్లో రాతి స్థావరం బయలుపడింది. సో ఇది టెక్స్ట్ బుక్లో ఇచ్చిన పిక్చర్. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం రామచంద్రపురంలో గల నీలాద్రి గుట్టల్లో రాతి స్థావరం బయలుపడింది. సో ఇది టెక్స్ట్ బుక్ పిక్చర్. రాతి చిత్రకళలు. రాతి చిత్రకళల్లో వేట, పోరాడుతున్న సన్నివేశాలు, తేనె సేకరణ, నృత్యం మరియు సంగీతం మొదలైనవి చూపించారు. ఎద్దు, బర్రె, మూపురం ఎద్దు, జింక, ఏనుగు, అడవి మేక, పులి, మొసలి, తేలు, ముళ్ళపంది, ఎండ్రకాయ, కప్ప, పాకే కీటకాలు, చేప, తాబేలు, బల్లి, కోతి, ఎలుగుబంటి మరియు పక్షులు, గ్రద్ద లాంటి పక్షులు, రాబందు, కొంగ, నెమలి, కాకి, తేనెటీగలు, సీతాకోకచిలుక, వీటితో పాటు రేఖాగణిత చిత్రాలు, మానవ చిత్రాలు, బిల్లు, బాణం, కత్తి, బరిసె లాంటి ఆయుధాలు ఇక్కడ కనబడతాయి ఈ చిత్రాల్లో. సో వీటన్నింటిని కూడా నేను ఆర్గనైజ్ చేసి టేబుల్స్లో వేసినప్పుడు సో నేను ఇస్తాను. సో అప్పుడు మీకు ఈజీగా గుర్తుంటుంది ఇది. నేటి కాలంలో వేటగాళ్ళు. నేటికి కూడా ప్రపంచంలోని వివిధ ప్రాంతాల్లో అనేక సమూహాల మానవులు వేటాడడం, ఆహార సేకరణ ద్వారా జీవితాన్ని గడుపుతున్నారు. తెలంగాణలో కొంతమంది యానాదులు, చెంచులు కూడా ఈ విధమైన జీవితాన్ని నేటికీ గడుపుతున్నారు. వారి జీవన విధానాన్ని అర్థం చేసుకోవాలని కొంతమంది పరిశోధకులు వారితో సహజీవనం సాగించి వారి గురించి అధ్యయనం చేస్తున్నారు. కొన్ని వేల సంవత్సరాల క్రితం ఆది మానవులు అడవుల్లో ఏ విధమైన జీవితం గడిపేవారో ఊహించుకోవడానికి ఈ అధ్యయనం తోడ్పడుతుంది. సమజీవనం. ఆది మానవులు చిన్న సమూహాలుగా ఏర్పడి సంచార జీవనాన్ని గడిపేవారు. స్త్రీ పురుషులు అందరూ కలిసి వేటాడి ఆహారాన్ని సంపాదించుకునేవారు. ఆహార అన్వేషణలో స్త్రీలు పిల్లలు చాలా ఉత్సాహంగా పాల్గొని చిన్న జంతువుల్ని వేటాడి ఆహారాన్ని సంపాదించేవారు స్త్రీలు పిల్లలు. పెద్ద జంతువుల్ని వేటాడడాన్ని కొన్ని రోజుల ప్రణాళిక ద్వారా పురుషులు నిర్వహించేవారు. ఆనాటి వేటగాళ్ళు వేటాడిన ఆహారాన్ని వారి సమూహంలోని ప్రజలందరితో పంచుకునేవారు. ధాన్యాలను నిల్వ చేసే వసతులు ఆనాటి మానవులకు ఉండేవి కావు. ఆహారాన్ని నిల్వ చేసి వారితో తీసుకొని పోవడం సాధ్యం అయ్యేది కాదు. నేటి కాలంలో మనం తినే ధాన్యాలు కానీ పప్పు దినుసులు కానీ త్వరగా చెడిపోవు. కొన్ని నెలల వరకు చెడిపోకుండా కాపాడుకోవడానికి మనకు జాడీలు, డబ్బాలు లభిస్తున్నాయి. వేటాడిన అడవిలో దొరికిన ఆహారాన్ని పంచుకోవడం వల్ల వారిలో ధనిక పేద అనే తేడాలు ఉండేవి కావు. ఒకరితో మరొకరు సమానంగా వ్యవహరించేవారు. అందరూ కలిసిమెలిసి చర్చించి కొన్ని ముఖ్య నిర్ణయాల్ని తీసుకునేవారు. ఆది మానవులు అడవిలోని జంతువుల్ని వేటాడినప్పటికీ అడవిలోని వృక్షాలు, జంతువులు, నదులు, పర్వతాల పట్ల ఎంతో గౌరవాన్ని కలిగి ఉండేవారు. వారికి సరిపడేంత ఆహారం సంపాదించుకోవడానికి వీటిని తరచుగా పూజించేవారు. ఉదాహరణకి వేటాడిన జింకకి కృతజ్ఞతలు తెలిపేవారు. సో ఇది టెక్స్ట్ బుక్లో ఇచ్చిన పిక్చర్. అడవిలో వృక్షాలు, జంతువులు, నదులు, పర్వతాల పట్ల ఎంతో గౌరవాన్ని కలిగి ఉండేవారు ఆది మానవులు, జంతువుల్ని వేటాడినా కూడా. ఆహార సేకరణ నుండి ఆహార ఉత్పత్తి వరకు కొన్ని వేల సంవత్సరాల పాటు మానవులు వేటా సేకరణ ద్వారా ఆహారాన్ని సంపాదించుకునేవారు. కేవలం 12,000 సంవత్సరాల నుండి మాత్రమే మానవులు ఆహారాన్ని పంటలు పండించడం ద్వారా సంపాదించుకుంటున్నారు. కేవలం 12,000 సంవత్సరాల నుండే. దాదాపు 12,000 సంవత్సరాల క్రితం ప్రపంచ శీతోష్ణ స్థితిలో గొప్ప మార్పులు సంభవించాయి. ఉష్ణోగ్రత విపరీతంగా పెరిగింది. దీనివల్ల అటవీ ప్రాంతాలు కొన్ని గడ్డి భూములుగా మారిపోయాయి. ఈ గడ్డి భూములు పశువులకు, గొర్రెలకు, మేకలకు అవసరమైన గడ్డిని అందించాయి.
మానవులకు కూడా తినడానికి వీటి నుండి తృణధాన్యాలు లభించేవి. 12,000 సంవత్సరాల క్రితం నిల్వ చేసిన ఆహారాన్ని పురావస్తు శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఇది పాఠ్యపుస్తక చిత్రం. క్రమంగా ఆది మానవులు ఈ గడ్డి భూములను, వాటిపై ఆధారపడి ఉన్న జంతువుల్ని పరిశీలించి వాటిపై ఆధిక్యతని సంపాదించుకున్నారు. దీని ఫలితంగా జంతువుల్ని మచ్చిక చేసుకోవడం, మొక్కల్ని పెంచడం మొదలైంది. పంటలు పండించడం, జంతువుల పోషణ. క్రమంగా ఆది మానవుల్లోని పురుషులు, స్త్రీలు, పిల్లలు ఏ ప్రాంతాల్లో ఆహారానికి అనువైన మొక్కలు పెరుగుతున్నాయో, విత్తనాల నుండి కొత్త మొక్కలు ఎలా మొలకెత్తుతున్నాయో పరిశీలించడం మొదలుపెట్టారు. దీనికోసం వారు మొక్కలను పక్షులు, జంతువుల నుండి కాపాడేవారు. ఫలితంగా మొక్కలు పెరిగి పంటలు పండాయి. ఆహారంగా ఉపయోగపడే మొక్కలు పెరిగే ప్రాంతాల్లో ప్రజలు స్థావరాలు ఏర్పరచుకొని పంటల్ని పండించారు. ఇలా భూమిపై వివిధ ప్రాంతాల్లో పంటలు పండించే వివిధ సమూహాలు రైతు సమూహాలుగా ఏర్పడ్డాయి. వివిధ ప్రాంతాల్లోని ప్రజలు వరి, గోధుమ, జొన్న, పప్పుధాన్యాలు, తృణధాన్యాలు, దుంపలు, కూరగాయలు పండించడం నేర్చుకున్నారు. రకరకాల పంటల్ని, కూరగాయల్ని ఎలా పండించాలో ఒకరి నుండి మరొకరు తెలుసుకోగలిగారు. వారు తినగా మిగిలిన ఆహారాన్ని గడ్డి తినే సాధు జంతువులకు పెట్టి వాటిని మచ్చిక చేసుకోవడం మొదలైంది. ఈ విధంగా పెంచుకునే జంతువులకు క్రూర మృగాల నుండి రక్షణ కల్పించేవారు. జంతువులను మచ్చిక చేసుకొని పెంచుకోవడం వల్ల వారికి మాంసం, జంతు చర్మం, పాలు మొదలైనవి లభ్యమయ్యేవి. వారు క్రమంగా ఎద్దులను, గాడిదల్ని వ్యవసాయానికి, సరుకులు మోయడానికి ఉపయోగించేవారు. మచ్చిక చేసుకోవడం. ఆది మానవులు సాధారణంగా అధిక దిగుబడిని ఇచ్చే, రోగాల బారిన పడకుండా ఉండే మొక్కల్ని, జంతువుల్ని ఎంపిక చేసేవారు. మళ్ళీ విత్తనానికి ఇలాంటి మొక్కల విత్తనాల్ని సేకరించి ఉపయోగించేవారు. ఎంపిక చేసిన జంతువులతోనే పశోత్పత్తిని కావించేవారు, పశువుల్ని ఉత్పత్తి చేసేవారు. ఈ విధంగా వారు పెంచుకునే మొక్కలు, జంతువులు అడవి మొక్కలకు జంతువులకు భిన్నంగా రూపొందాయి. ఎంచుకున్న విత్తనాల నుండి దిగుబడి లభించే వరకు మొక్కల్ని సంరక్షించుకునేవారు. మచ్చిక చేసుకున్న జంతువుల్ని వారికి ఉపయోగపడే రీతిలో పెంచుకునేవారు. ఈ విధానాన్నే మచ్చిక చేసుకోవడం అంటారు. కానీ ప్రజలందరూ మొక్కల్ని, జంతువుల్ని పెంచేవారు కాదు. చాలామంది ఇంకా అడవుల్లో జంతువుల్ని వేటాడి ఆహారాన్ని సమకూర్చుకునేవారు. వ్యవసాయం కూడా అందరూ ఒకే విధంగా చేసేవారు కాదు. మొదట అడవి ప్రాంతాల్లో పోడు వ్యవసాయం చేసేవారు. తర్వాత వ్యవసాయంతో పాటు వేట, ఆహార సేకరణ కొనసాగించేవారు. నేలను దున్ని ఎరువుల్ని ఉపయోగించడం ద్వారా సారవంతం చేయవచ్చని వారిలో కొందరు తెలుసుకున్నారు. దీంతో ప్రతి సంవత్సరం సారవంతమైన నేలల కోసం దూర ప్రాంతాలకు వెళ్లాల్సిన అవసరం లేదని తెలుసుకున్నారు. వారు వ్యవసాయంలో జంతువుల్ని నేలను దున్నడానికి, పంటల రవాణాకు ఎరువులకు, ఇతర అవసరాలకి ఉపయోగించేవారు. దీనివల్ల పశుపోషణతో పాటు వ్యవసాయం అమల్లోకి వచ్చింది. స్థిర జీవనం. ఎప్పుడైతే ప్రజలు పంటలు పండించడం ప్రారంభించారో అప్పుడు వారు అక్కడే చాలా కాలం పంటను రక్షించుకోవడానికి, పంటలకు నీరు పెట్టడానికి, జంతువులు పక్షుల నుండి వాటిని కాపాడడానికి, కలుపు తీయడానికి, ఈ పనులన్నీ చేయడానికి పంటలు పండే ప్రదేశంలో ప్రజలు నివాసం ఏర్పరచుకున్నారు. పంట కోసిన తర్వాత దాన్నంతా ఒకే రోజు తినలేరు కాబట్టి నిల్వ చేయడం మొదలుపెట్టారు. పండించిన ధాన్యాన్ని 6 నెలల నుండి సంవత్సరం దాకా నిల్వ ఉండేలా చర్యలు తీసుకోవడం మొదలుపెట్టారు. ఒక చోట ఇల్లు కట్టుకొని స్థిర నివాసం ఏర్పరచుకుంటేనే ధాన్యాన్ని నిల్వ చేయడం సాధ్యమవుతుంది. ఈ పరిస్థితులు స్థిర జీవనానికి దారితీశాయి. స్థిర జీవనం తప్పనిసరి కావడం వల్ల వారు రాతితో, కొయ్యతో లేదా మట్టితో లేదా ఎండుగడ్డితో ఇళ్లను నిర్మించుకోవడం మొదలుపెట్టారు. పాలు, నీరు, ధాన్యం నిల్వ చేయడానికి, వండడానికి పాత్రలు అవసరమయ్యాయి. ఇది వివిధ రకాల కుండల తయారీకి దారితీసింది. పాత్రలపై అందమైన బొమ్మల్ని చిత్రించి అలంకరించేవారు. వంటకు పొయ్యి, ధాన్యం దంచేందుకు రోలు అవసరం అయ్యాయి. పురావస్తు శాస్త్రవేత్తల తవ్వకాల్లో వారు ఉపయోగించిన రాతి పనిముట్లు, పాత్రలు, గుడిసెలు, ఇతర పనిముట్ల అవశేషాలు లభ్యం అయ్యాయి. వీటితో పాటు కొన్ని చోట్ల చాలా సంవత్సరాల క్రితం ఆదిమానవులు నిప్పుపై కాల్చిన ధాన్యం కూడా లభ్యం అయింది. ఆనాటి రైతులు చెట్లను, కొమ్మలను నరకడానికి వీలుగా ఉండే కొత్త రకం రాతి పనిముట్లను తయారు చేసుకున్నారు. వీటిని నవీన రాతి పరికరాలు అని పురావస్తు శాస్త్రవేత్తలు అంటారు. ఆనాటి వ్యవసాయదారులు అనువైన రాతిని మరొక రాతిపై సానపెట్టడం ద్వారా గొడ్డళ్ళ లాంటి పరికరాల్ని తయారు చేసుకున్నారు. ఇలా సానపట్టిన గొడ్డళ్లకు కొయ్య పిడిని బిగించేవారు. ఈ కొత్త పనిముట్లతో పంటలు పండించడం ద్వారా ఆదిమానవుల జీవన విధానంలో మౌలికమైన మార్పులు వచ్చాయి. ఈ కొత్త రాతి పనిముట్లతో వ్యవసాయం చేసిన కాలాన్ని నవీన శిలాయుగం లేదా కొత్త రాతియుగం అని అంటారు. నాగర్ కర్నూలు జిల్లాలోని అమ్రాబాద్లో చెక్కకు బిగించిన రాతి గొడ్డలి లభ్యమైంది. మహబూబ్ నగర్ జిల్లా సేరుపల్లిలో నవీన శిలాయుగం నాటి రాతి పనిముట్లు లభ్యం అయ్యాయి. తెలంగాణ రాష్ట్ర పురావస్తు మ్యూజియం అనేది హైదరాబాద్లో ఉంది. తెలంగాణ రాష్ట్ర పురావస్తు మ్యూజియం సో వీటి గురించి సమాచారం ఇచ్చింది. ఇది హైదరాబాద్లో ఉంది. సో పరికరాలు అవి దొరికిన ప్రదేశం చెక్కకు బిగించిన రాతి గొడ్డలి అమ్రాబాద్ నాగర్ కర్నూల్, నవీన శిలాయుగం నాటి రాతి పనిముట్లు సేరుపల్లి మహబూబాబాద్. సో వీటికి ఆధారం తెలంగాణ రాష్ట్ర పురావస్తు మ్యూజియం హైదరాబాద్. భారతదేశంలో ఆది మానవుల ప్రారంభ వ్యవసాయ ఆనవాళ్లు సుమారు 9000 సంవత్సరాల క్రితమే బెలూచిస్తాన్లో బయల్పడ్డాయి.
సుమారు 5000 సంవత్సరాల క్రితం కాశ్మీర్లో, 4000 లేదా 5000 సంవత్సరాల క్రితం బీహార్లో బయటపడ్డాయి. భారత్లో ఆది మానవుల ప్రారంభ వ్యవసాయ ఆనవాళ్లు బయటపడ్డ కాలం మరియు ప్రదేశం 9000 సంవత్సరాల క్రితం బెలూచిస్తాన్లో, 5000 సంవత్సరాల క్రితం కాశ్మీర్లో, 4000 లేదా 5000 సంవత్సరాల క్రితం బీహార్లో ఆది మానవుల యొక్క ప్రారంభ వ్యవసాయ ఆనవాళ్లు అనేవి బయటపడ్డాయి. ఆది మానవులు జంతువుల్ని మచ్చిక చేసుకున్న ఆనవాళ్లు దక్కన్ పీఠభూమిలో, తెలంగాణ, ఏపీ, కర్ణాటక రాష్ట్రాల సరిహద్దుల్లో దొరికాయి. ఈ రాష్ట్రాల్లోని అనేక ప్రదేశాల్లో పెద్ద పరిమాణంలో బూడిద దిబ్బల్ని కనుగొన్నారు. సో బూడిద దిబ్బల్ని కనుగొన్న ప్రదేశాలు తెలంగాణ, ఏపీ, కర్ణాటక కాగా జంతువుల్ని మచ్చిక చేసుకున్న ఆనవాళ్లు తెలంగాణ, ఏపీ, కర్ణాటక సరిహద్దుల్లో దొరికాయి. పురావస్తు శాస్త్రజ్ఞుల అంచనా ప్రకారం 5000 సంవత్సరాల క్రితం ఆది మానవులు ఈ ప్రాంతంలో పశుపోషణ చేపట్టినట్లు తెలుస్తోంది. వారు కొన్ని ప్రత్యేక ప్రదేశాల్లో పశువుల్ని కంచె ద్వారా నిలువరించి అనంతరం వాటి పేడని ఎండబెట్టి దిబ్బల్ని ఏర్పాటు చేశారు. తర్వాత ఈ దిబ్బలను పండుగ సందర్భాల్లో కాల్చి బూడిద చేస్తారు. ఈ విధంగా ఆనాడు ఏర్పడ్డ బూడిద కుప్పలు ప్రస్తుతం తెలంగాణలోని నాగర్ కర్నూల్, ఏపీలోని కర్నూలు, అనంతపురం జిల్లాల్లో బయటపడ్డాయి. సో బూడిద కుప్పలు బయలుపడిన జిల్లాలు తెలంగాణలోని నాగర్ కర్నూల్, ఏపీలోని కర్నూలు, అనంతపురం జిల్లాలో బయటపడ్డాయి. ఈ బూడిద కుప్పలతో పాటు నవీన శిలాయుగానికి చెందిన రాతి గొడ్డలి, రాతి పొరలు, కుండల అవశేషాలు మొదలైనవి కనుగొన్నారు. ఈ విధంగా ఆది మానవులు పంటలు పండించడంతో పాటు స్థిర నివాసాల గ్రామ సముదాయాల్ని ఏర్పరచుకోవడానికి కొన్ని వేల సంవత్సరాలు పట్టింది. తెలంగాణలో నూతన శిలాయుగం, తెలంగాణలో నూతన రాతి యుగానికి చెందిన స్థావరాలు ఎక్కువ సంఖ్యలో ఈ క్రింది జిల్లాలో బయలుపడ్డాయి. సో అవి తెలంగాణలో బయలుపడ్డ నూతన రాతి యుగానికి చెందిన స్థావరాలు సో ఎక్కువ సంఖ్యలో ఈ క్రింది జిల్లాలో బయలుపడ్డాయి. సో చూద్దాం. వరంగల్, హన్మకొండ, జనగాం, సిద్దిపేట, కరీంనగర్, జయశంకర్, పెద్దపల్లి, నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్, ఆదిలాబాద్. సో వీటన్నింటినీ కూడా గుర్తుపెట్టుకోవాలి. సో ఎక్కువ సంఖ్యలో ఇక్కడ బయలుపడ్డాయి నూతన రాతి యుగానికి చెందిన స్థావరాలు వరంగల్, హన్మకొండ, జనగాం, సిద్దిపేట, కరీంనగర్, జయశంకర్, పెద్దపల్లి, నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్ మరియు ఆదిలాబాద్. వరంగల్ జిల్లాలో పోలకొండలో జరిపిన తవ్వకాల్లో కాల్చిన మట్టి, వీటితో పాటు అసంఖ్యాకంగా సూక్ష్మరాతి పరికరాలు, చేత్తో చేసిన కుండలు, ధాన్యాన్ని నిల్వ ఉంచే పాత్రలు లభ్యం అయ్యాయి. వరంగల్ జిల్లా పోలకొండలో జరిపిన తవ్వకాల్లో కాల్చిన మట్టి, అసంఖ్యాకంగా సూక్ష్మరాతి పరికరాలు, చేత్తో చేసిన కుండలు, ధాన్యాన్ని నిల్వ ఉంచే పాత్రలు లభ్యమయ్యాయి. పోలకొండలో జరిపిన తవ్వకాల్లో దొరికాయి. దీన్ని బట్టి 3300 సంవత్సరాల క్రితమే ఇక్కడ మానవులు నివసించినట్లు తెలుస్తోంది. So thank you.